మన ముఖ్యమంత్రి, అంతకుముందు ఉన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, మా అంజోద్ బాషా అప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న ఉన్న పరిస్థితుల్లో ఆయన, మేము, ఎంపీ గారు అందరం కూడా కడపకు అది ఉపయోగించుకోవడం లేదు కదా, కడపకు ఇస్తే మంచిది అన్న ఉద్దేశంతో మేమందరం రిక్వెస్ట్ చేయడం జరిగింది.
All party meeting.
సో తప్పకుండా చేద్దామని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ తీసుకుని ఇక్కడ అలాట్ చేసిన పరిస్థితి మనం అందరికి కూడా తెలిసిన విషయమే. జీవితంలో ఉపయోగించుకునేది వేరన్నమాట. సో అందుకోసమే ఈ ట్రైనింగ్ సెంటర్ అయితేనేమి, ఆ టెస్టింగ్ ల్యాబ్ అయితేనేమి ఈ ప్రాంతానికంతా కూడా బాగా ఉపయోగము ఉండిండు అన్నమాట. సో ఆ రకంగా అనుకొని మనం ఇక్కడ ప్రపోజ్ చేయడం జరిగింది, అది ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఇంప్లిమెంట్ చేసే దశలో ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు అంటే దురదృష్టవశాత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకపోవడం, మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, చంద్రబాబు నాయుడు గారు మా మరి పాత సిస్టంలో ఉన్నట్టుగానే ఆయన నైజం బయట పెడుతూ ఇక్కడ నుంచి టెక్నాలజీ సెంటర్ను అది మంగళగిరికి సిఆర్డిఏకి అక్కడికి తీసుకుపోయే కార్యక్రమం చేయడం జరిగింది, జీవో నెంబర్ ఫిఫ్టీ సిక్స్ ఇచ్చి. సో దాన్ని ఆపుకునే కార్యక్రమం మనం చేయాలి అన్న ఉద్దేశంతో దీనికి ఇమ్మీడియట్గా సిపిఐ వాళ్ళు స్పందించడం జరిగింది. నిజంగా కూడా వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నా. సో ఇమ్మీడియట్గా వాళ్ళు ఇది పేపర్లో వచ్చిన మరుసటి రోజే నేను మా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో వీళ్ళు రాస్తారా మన ఏదో చేస్తున్నారు,
జీవో ప్రతులు దగ్ధం చేసినాం.
అది మన కోటిరెడ్డి సర్కిల్లోనో ఎక్కడో కోటిరెడ్డి సర్కిల్లో ఆ జీవో ప్రతులను దగ్ధం చేసే కార్యక్రమం, నిరసన వ్యక్తపరిచే కార్యక్రమం చేయడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. డెఫినెట్గా దీని ఇంపార్టెన్స్ చెప్పి సో మీ అందరి అడ్వైస్ అడ్వైజెస్ అన్నీ కూడా తీసుకుని సో దీన్ని ఏ అవకాశం ఉన్న మేరకు ఈ మనం ప్రయత్నం చేసి ఖచ్చితంగా మనం మన కడప జిల్లాకు, మన కడప కొప్పర్తి ఇండస్ట్రియల్ ఎస్టేట్కు తప్పకుండా దాన్ని తీసుకొచ్చేదానికి మనం అందరం కూడా కృషి చేద్దాము అని చెప్పి తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మనం అందరం కూడా మేము కలిసికట్టుగా మనం ఈ కార్యక్రమాన్ని నేను నిర్వహించాలి. సో నిర్వహించేదానికి మీ సలహాలు, మీ సూచనలు అన్నీ కూడా ఇస్తూ మీరందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి మనం అందరం కూడా కలిసికట్టుగా ఇది కృషి చేసి.